చాలామంది బియ్యం కడిగిన నీళ్లను పారబోస్తూ ఉంటారు. అయితే బియ్యం కడిగిన నీళ్లు పారబోయడం కంటే ఆ నీటిని ఉపయోగించుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయని చెబుతున్నారు. బియ్యం కడిగిన నీళ్లలో బోలెడన్ని పోషకాలు ఉంటాయని, ముఖ్యంగా B vitamin, E vitamin, phosphorus, పొటాషియంతో పాటు కొద్దిపాటి గంజి కూడా ఉంటుందని చెబుతున్నారు. బియ్యం కడిగిన నీళ్లను ఉపయోగించడం వల్ల శరీరానికి ఎంతో మేలు జరుగుతుందని, ఇది మన జుట్టుకు కూడా మంచి ప్రయోజనాలను చేకూరుస్తుందని చెబుతున్నారు. మన ప్రధానమైన ఆహారం అన్నం. ఇది వండేందుకు బియ్యాన్ని కడిగినప్పుడు ఆ కడిగిన నీటిని సహజంగా మనం పారబోస్తాము. అయితే అలా పారబోయకుండా ఆ నీటిని మళ్ళీ మనం ఉపయోగించుకోవడం వల్ల అనేక లాభాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఈ బియ్యం కడిగిన నీళ్లు మన జుట్టు ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. బియ్యం కడిగిన నీళ్లలో ఉండే అమైనో ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు మన జుట్టు సంరక్షణకు ఎంతగానో దోహదం చేస్తాయి. శుభ్రంగా తలస్నానం చేసిన తర్వాత జుట్టుపైన బియ్యం కడిగిన నీళ్లు పోసి మసాజ్ చేసుకుంటే అందులో ఉండే పోషకాలు మన జుట్టు కుదుళ్లకు అందుతాయి. దీనివల్ల జుట్టు ఊడిపోవడం, చిట్లిపోవడం, సున్నితంగా మారడం వంటి సమస్యలు తగ్గుతాయి. అంతేకాదు, మన జుట్టు నిగారింపును కూడా సొంతం చేసుకుంటుంది. బియ్యం కడిగిన నీళ్ళల్లో ఇనోసిటాల్, ఫిట్కి యాసిడ్ వంటి పోషకాలు ఉంటాయి. ఇవి మన చర్మాన్ని మృదుగా అలాగే మెరిసేలా చేస్తాయి. చర్మానికి బియ్యం కడిగిన నీళ్లు ఎంతో మంచిది. ముఖ్యంగా చర్మాన్ని రక్షించి తేమను ఇచ్చి చర్మం యొక్క వాపును తగ్గిస్తాయి. బియ్యం కడిగిన నీళ్ళల్లో తక్కువ క్యాలరీలు ఉంటాయి. ఆ నీటిని మరిగించి తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. కాబట్టి బరువు తగ్గడానికి కూడా ఇది దోహదం చేస్తుంది. అలాగే మలబద్ధకాన్ని, అజీర్తిని నివారిస్తాయి. బియ్యం కడిగిన నీళ్లు గుండె ఆరోగ్యానికి మంచి చేస్తాయి. రక్తపోటును తగ్గిస్తాయి. మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి కూడా ఈ నీళ్లు ఉపయోగపడతాయి. మన శరీరానికి కావలసిన శక్తిని కూడా ఇస్తాయి. ఇంతకు ముందైతే అన్నాన్ని వండేటప్పుడు గంజిని వార్చి ఆ గంజిని తాగేవాళ్ళు. గంజిని తీసుకోవడం వల్ల శరీరానికి కావలసిన శక్తి రావడమే కాక ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగేవి.